హాయ్ అండి అందరికీ. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది. మన మామిడికాయలతో చాలా రకాల పచ్చళ్ళు అయితే ఊరగాయలు అయితే పెట్టుకోవచ్చు. ఇవాళ మన వీడియోలో మీకు పచ్చి మామిడికాయలతో ముక్కలు పచ్చడి శనగలు వేసి ఎలా కలపాలో చూపిస్తాను. అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా 3 పచ్చి మామిడికాయలను తీసుకుని బాగా గట్టిగా ఉండాలండి, ఇవి మెత్తగా ఉండకూడదు. దీన్ని శుభ్రంగా నీళ్ళల్లో వేసి కడిగి పైన తొడిమెలు తీసేసుకుని ఈ విధంగా పెచ్చి అయితే తీసుకోవాలి మొత్తం. ఈ పెచ్చి తీసి పెట్టుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల టెంక్ ఉంటే ఓకేనండి, లేకపోతే జీడంతా తీసేయాలి. జీడి కొంచెం ఉన్నా కూడా మనకి పచ్చడి పాడైపోయి జీడి వాసన వస్తుంది. టెంక ఉన్న గట్టికాయలు అయితేనే మనకి పచ్చడి నిలవ ఉంటుంది. మనం సన్నగా ఈ విధంగా ఇలా ముక్కలు కట్ చేసుకుని తీసి పెట్టుకున్న 3 మామిడికాయలని కూడా సన్నగా ముక్కలైతే కట్ చేసుకుందాము. ఈ పచ్చడి కనుక మీరు ఇంట్లో కలుపుకున్నారంటే కిచెన్లోకి వెళ్ళే పనే ఉండదండి. ఈ పచ్చడి అయ్యేదాకా అయితే పిల్లలు ఇష్టంగా ఇదే తింటారు. దీనిలో అప్పడాలు కానీ వడియాలు కానీ ఇప్పుడైతే సీజన్ కదా, అవి వేయించుకుని తిన్నారంటే ఇంకా మనకి కిచెన్లోకి వెళ్ళే పనే ఉండదు, అంత బాగుంటుందండి. ఇలా అయితే టెంక అయితే వస్తుంది మనకి మామిడికాయ లోపల. ఈ టెంకను తీసి పక్కన పడేయాలి. ఒకవేళ మీకు జీడికాయ దొరికినా కూడాను ఆ జీడంతా మొత్తంగా తీసేయాలండి, కొంచెం కూడా ఉంచకుండా ముక్కకి మొత్తం జీడి తీసేసుకుంటే మనకి పచ్చడి బాగుంటుంది. ఈ తీసి పెట్టుకున్న ముక్కల్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని దీనికి సరిపడా ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుందాము. సరిపడా ఉప్పు, కారం, నువ్వుల నూనె, పసుపు, ఆవపిండి అన్నీ తీసి రెడీగా పెట్టుకోవాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కల పైన ఒక కప్పు సాల్ట్, 100 గ్రాములు అయితే పడుతుందండి దీనికి సాల్ట్. నేనైతే రాక్ సాల్ట్ వేసాను. కొంచెం ఒక స్పూన్ పసుపు, కారము 3 మ్యాంగోస్ కారం అయితే వేసాను నేను, 2 కప్పులు. అదైతేనే పచ్చడికి బాగుంటుందండి, కారం ఉంటుంది, మనకి కలర్ కూడా బాగా కనిపిస్తుంది.
ఒక కప్పు ఆవపిండి, 2 కప్పుల కారానికి ఒక కప్పు ఆవపిండి పడుతుంది. కొన్ని పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఒక కప్పు శనగలు. శనగలు మంచి రుచి ఉంటాయండి, ఇవి నాను ఉంటాయి బాగాను. ఈ శనగలు వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుని మనం అడుగు పైన కలిసేట్టుగా ఒక పావు సేరు అయితే నూనె అయితే పడుతుందండి దీంట్లో. కొంచెం పల్లీ నూనె కానీ నువ్వుల నూనె అయితేనే పచ్చడికి బాగుంటుంది. నూనె వేసుకుని బాగా ముక్కలకంతా పట్టేట్టుగా అడుగు పైన అయితే కలుపుకోవాలి. ఇందులో మనం పచ్చి శనగలే వేసుకోవాలండి. ఆ శనగలు ఈ పచ్చడితో పాటు ఊరుతాయి మనకి. 2-3 రోజులకి బాగా ఊరి మెత్తపడితే టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఈ విధంగా అన్నీ వేసి బాగా మిక్స్ చేశాక ఒక రోజంతా పక్కన పెట్టుకోవాలి. బాగా కలపాలండి ఇవి ఉప్పు కారం అన్నిటికీ కలిసేట్టుగా, లేకపోతే ఉప్పు అక్కడక్కడ ఉండిపోతే బాగుండదు. బాగా కలుపుకుని ఒకసారి దీన్ని అయితే మూత పెట్టేసుకుందాము. మనకి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఊరిపోయి ఉంటుందండి పచ్చడి. కొంచెం మళ్ళీ ఒకసారి తీసి కలయబెట్టుకుని అలా తిన్నా కూడా బాగుంటుందండి. కాకపోతే శనగలు నానాలంటే 2-3 రోజులు టైం అయితే పడుతుంది. కానీ అప్పటికప్పుడు చేసినా కూడా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అలా అయినా తినచ్చు. ఊరాక తింటే ఇంకా బాగుంటుంది. మన్నాడు పొద్దునకి మనకి ఇట్లా అయితే తయారైపోతుంది ఇది. మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ శనగల పచ్చడి అయితే తయారైపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.